హాయ్ అండి, welcome back to my channel అండి. నేను నిన్నటి వీడియోలో చెప్పాను కదా దర్శనము అయిపోయింది అని చెప్పి. ఇంకా దర్శనానికి మాత్రం చాలా దూరం వెళ్ళాల్సి వచ్చింది. ఇంకా దర్శనం కూడా కొంచెం అయితే టైం పట్టింది. దర్శనం వెళ్ళే టయానికి చాలామంది వచ్చారనమాట. ఫస్ట్ లేకపోయినా కానీ పెద్దగా తర్వాత అయితే చాలామంది దర్శనానికి అయితే వచ్చారు. కొంచెం లేట్ అయిపోయినా కానీ రెండుసార్లు దర్శనం చేసుకోవాల్సి వచ్చిందని నేను ఆల్రెడీ వీడియోలో చెప్పాను కదా. ఫస్ట్ టైం వెళ్ళిన క్యూలో అయితే దేవుడు దగ్గరికి వెళ్ళి చూసినాం కానీ చాలాసేపు ఉండలేదు, తొందరగా నెట్టేశారు. తర్వాత సెకండ్ టైం ఏమో మళ్ళా ఇంకొకసారి దర్శనం చేసుకునే అవకాశం వచ్చింది. దాని తర్వాత అయితే స్వామిని చాలాసేపు వరకు దగ్గర నుంచి చూసామన్నమాట. 10 నిమిషాల పాటు అలాగే నిలబడి చూసాము. ఇంకా దర్శనం ఏమో చాలా బాగా అయిపోయింది. కొంచెం టైం పట్టినా కానీ చాలా చాలా బాగా అయిందనమాట, ప్రశాంతంగా అయ్యింది. దర్శనం అయిపోయిన వెంటనే మేము ఇంకా రూమ్కి వెళ్ళి అక్కడ ఫ్రెష్ అయ్యి మళ్ళా డ్రెస్ చేంజ్ చేసుకొని అయితే బయలుదేరామన్నమాట. ఇంకా పెద్దగా వర్షం పడలేదులే అని చెప్పి మేము పైనుంచి రూమ్ దగ్గర నుంచి కిందికి వచ్చాము. కిందికి రాగానే వర్షం అయితే చాలా ఎక్కువ పడింది. చాలా చాలా పడేసరికి ఇంకా మేము అక్కడే ఉండిపోయినాం. తగ్గిన తర్వాత బయలుదేరదామని చెప్పి అక్కడే ఉండిపోయినాం అనమాట. మినిమం అంటే ఒక 15 నిమిషాల పాటు అక్కడే నిలబడాల్సి వచ్చింది. అంత పెద్ద వర్షం అయితే పడింది, చాలా చాలా ఎక్కువ అనమాట. 10-10 నిమిషాలకి రోడ్డు పైన అయితే నీళ్లు చాలా ఎక్కువైపోయినాయి. మనం రాజగోపురం దగ్గర అని చెప్పాను కదా మా రూమ్ అయితే, అక్కడి నుంచి అక్కడికి వెళ్ళడానికి ఒక 20 నిమిషాల టైం అయితే పడుతుంది అనమాట రాజగోపురం దగ్గరికి వెళ్ళడానికి. ఆ దోవలోనే చాలా ఎక్కువ వాటర్ అయితే ఉండిపోయినాయి. గిట్ట స్వామికి ఎదురుగా ఉంటుంది కదా మండపం, ఆ మండపం దగ్గర అయితే దండం పెట్టుకొని స్వామికి గిరి ప్రదక్షిణ ఇక్కడి నుంచే స్టార్ట్ చేయాలి అని అన్నారు అక్కడ వాళ్ళు. అందుకని చెప్పి మేము ఇక్కడి నుంచి స్టార్ట్ అయ్యాము. దేవుడికి దండం పెట్టుకొని టెంకాయ అయితే కొట్టేసి ఇక్కడ నుంచి గిరి ప్రదక్షిణ అయితే స్టార్ట్ చేసాము. వీడియోలో నేను క్లియర్గా చెప్పాను కదండి, నైట్ టైం కాడికి పగులు అయితే మనం అన్నీ చూసినట్టు ఉంటుంది అని అయితే అనుకున్నాను. ఇంకా పగులు ఏంటంటే గన రమణ మహర్షి ఆశ్రమం అంటారు కదా, అవన్నీ చూడాలని అనుకున్నాము. కానీ అసలు టైం అనేది కుదరలేదనమాట. నైట్ టైం అయిందని అసలు ఏం అర్థమే కావడం లేదు మాకు. ఎవరు ఎటు వెళ్తే అటు వెళ్ళిపోతున్నాము రోడ్డు అమ్మటి. ఇంకా అక్కడ బోర్డ్స్ అవి ఉన్నాయి కానీ తమిళ్లో ఉన్నాయి కాబట్టి మనకు అంత క్లియర్గా ఏం తెలియలేదు. ఇంకా ఆగ్నేయ లింగం అలా లింగాలు ఉంటాయి కదా, ఆ లింగాలకన్నిటికీ కూడా పేరు రాశారనమాట. ఇంగ్లీష్లో పేరు రాశారు, దాంతో కనుక్కోవాల్సి వచ్చిందనమాట. లేకపోతే మేమంతా కనుక్కోలేము. ఇంకా ఏంటంటే కనుక మొత్తం అన్నీ వేసేసారనమాట. మేము గిరి ప్రదక్షిణ స్టార్ట్ అయినప్పటికే గేట్లు మొత్తం వేసేసారు. బయట నుంచి స్వామిని దర్శనం చేసుకొని బయలుదేరాల్సి వచ్చింది. అంత క్లియర్గా ఏం లేదు. ఇంకా ఏంటంటే చిన్న చిన్న పనులు అయితే జరుగుతున్నాయి అక్కడ గుడి దగ్గర అయితే. ప్రతి ఒక్క గుడి దగ్గర కూడాను చిన్న చిన్న పనులు అయితే జరుగుతున్నాయి. అందుకని చెప్పి లోపలికి అలా వెళ్ళలేకపోయామన్నమాట. గేట్ అయితే వేసేశారు. మొత్తానికి చాలా కష్టమైపోయిందనమాట. ఇంకా గిరి ప్రదక్షిణ అనేది 14 కిలోమీటర్లు అంటారు కదండి, కానే కాదు, 14 కిలోమీటర్లు కాడికి ఎక్కువే ఉంది. నేనైతే 16 కిలోమీటర్లు అలా ఇంకా ఎక్కువే ఉండొచ్చు అని ఫీల్ అయ్యాను. నిజంగానే చాలా దూరం అయితే ఉంది. వెళ్ళే దారంతా మొత్తం మనం తార్ రోడ్ అంటాం కదా, అలా ఉందన్నమాట. పెద్దగా ఎవరు జనం లేరు. మా ఫ్యామిలీ వరకు మేము కలిసి ఒకరి పాటు ఒకరు అంటూ అలా వెళ్ళిపోవడమే. ఇంకా ఉండిలో కొంత చిల్లర అవి ఏం చేశారు అని అనే డౌట్ ఉంటుంది కదా. ఏం చేసామంటే మొత్తం నేను ఒక హ్యాండ్ బ్యాగ్లో అయితే చిల్లర తీసుకున్నాను. ఆ చిల్లర మొత్తం అక్కడ ఉండే వాళ్ళకి, మొత్తం రోడ్ మీద ఉండే వాళ్ళకు ఉంటారు కదండి, అందరికీ ఇచ్చేసుకుంటా వచ్చాము. టెంకాయి స్వామివారికి, ఇంకా మొత్తం అంతా చిల్లర మొత్తం అక్కడే పనిచేసి వచ్చామన్నమాట. ఏం ఉంచలేదు, మొత్తం అంతా అక్కడే ఇచ్చేసాము. ఇంకా వెళ్ళే దారిలో అయితే ఇవి మొత్తం వచ్చేసాయి అనమాట. జింకలన్నీ బయటకు వచ్చేసాయి. ఇక్కడ చాలా బాగా అనిపించింది. పెద్ద పెద్ద జింకలు, ఇంకా దుప్పెలు అవి కూడా ఉండే. అవి అక్కడ ఉండేటివి నైట్ పూటే వస్తాయంట, పగులు రావు అని అన్నారు. నైటు చాలా ఎక్కువే ఉన్నాయి తెలుసా, చిన్న చిన్నటివి, ఇంకా పెద్ద పెద్దగా చాలా ఉండేవి. ఆ టైంలో ఏమి అక్కడ పెద్దగా ఏం లేవు వాటికి పెట్టడానికి కూడాను. పక్కన ఎదురుగా అవతల రోడ్లో అయితే ఒక అక్క మామిడికాయలు అవి పెట్టి అమ్ముతుంటే అక్కడి నుంచి ఒకటి అయితే తీసుకొచ్చి మేము వాటికి పెట్టాము. అవి ఎంత బాగా తింటున్నాయో, నిజంగానే చాలా బాగా తింటున్నాయి అన్నమాట. చూపిస్తాను చూడండి. అవి పెడుతూ ఉంటే ఎంత బాగా తింటున్నాయో, చిన్న చిన్నవి అన్నీ బాగా తింటున్నాయి. మేము అక్కడి నుంచి తీసుకొని వచ్చి మరీ పెట్టాము. తిరుమలలో మనం నడుచుకుంటూ వెళ్తూ ఉంటే కనపడతాయి కదా, సేమ్ అలాగే ఉన్నాయన్నమాట ఇవి. తంతలు వేసి అన్నారు కొండ చుట్టూ కూడా. చాలా బాగా అనిపించింది నాకైతే. చాలా ఎక్కువ దూరం కనపడ్డాయి అన్నమాట. అది దగ్గర లేకపోయినా చాలా దూరం దూరంగానే చాలా దూరం వరకు కనపడ్డాయి మాకు. ఇక్కడ వరకు చాలా ఎక్కువ ఉన్నాయి అన్నమాట. కొండ చుట్టూ ఇలాగే తంత వేశారేమో అనిపించింది. ఆ కొండలో ఇంకా చాలా చాలానే ఉండొచ్చు అనని అనిపించింది అనమాట. వాటికి కొన్ని అక్కడే పెట్టి మేము నిదానంగా కొద్దిసేపు కూర్చొని అక్కడే ఇంకా మళ్ళీ తర్వాత అయితే బయలుదేరాము. అంటే ఒక 10-15 నిమిషాల పాటు అక్కడే ఉన్నాము కూర్చొని. దాని తర్వాత అయితే బయలుదేరామన్నమాట. అప్పటికే నిజంగా కాళ్ళు నొప్పులు చాలా ఎక్కువైపోయినాయి. చాలా చాలా కష్టం అనిపించింది అనమాట. కానీ ఒకటే అనుకొని, ఎప్పుడు కాళ్ళు నొప్పులు వచ్చినా ఒకటే అనుకున్నాను, శివయ్యని స్మరించుకుంటూ అలాగే బయలుదేరామన్నమాట. అలా అయితే కాళ్ళు నొప్పులు తెలవవు అని అనిపించింది. అందుకని చెప్పి ఎక్కువ శాతం కూడాను వీలైనంత వరకు ప్రశాంతంగా ఉంటూ స్వామిని తలుచుకుంటూ బయలుదేరాం మేమైతే. అప్పటికి కొంచెం అయితే కాళ్ళు నొప్పులు నాకు అనిపించలేదు. చిన్నపిల్లల్ని అలా తీసుకొని వచ్చే వాళ్ళు ఏం చేశారంటే చిన్న చిన్న బండ్లు ఉంటాయి కదా, వాటిల్లో పెట్టుకొని అయితే దొబ్బుకుంటూ వచ్చారనమాట. నాకు అది భలే అనిపించింది. ఆ టైం అప్పుడు పిల్లలు కూడా మేల్కొని ఉన్నారు. పగులు అయినంటే కనుక మన కాళ్ళకు మసాజ్ చేసేటివి అవన్నీ ఉన్నాయంట. కానీ ఇప్పుడు నైట్ టైం అయిందన పెద్దగా ఏం లేవు. అందుకని చెప్పి కొన్ని చోట్ల కాళ్ళకి ఫ్రీగా మసాజ్ చేస్తాము అని అయితే ఉంది, కానీ మేమేం చేయించుకోలేదు. డైరెక్ట్గా అలాగే వెళ్ళిపోయామన్నమాట. అక్కడ కాసేపు అక్కడ కాసేపు కూర్చుంటూ అయితే బయలుదేరాము. కరెక్ట్గా రూమ్ దగ్గర నుంచి మేము బయలుదేరింది 9:30 అలా బయలుదేరితే మాకు తెల్లవారిందనమాట, 4:30 అలా అయిపోయింది. మేము మొత్తం గిరి ప్రదక్షిణ చేసుకునేసరికి మినిమం ఎంత లేదన్నా 5-6 గంటలు అయితే పట్టింది, ఇంకా ఎక్కువే పట్టిండొచ్చు. కరెక్ట్గా రూమ్ దగ్గరికి వెళ్ళేసరికి 4:30 అలా అయిపోయింది. ఇంకా మళ్ళీ లేచినప్పటి నుంచి రెడీ అయ్యి మళ్ళీ ట్రైన్ ఉంది కాబట్టి పొద్దున్నే వెళ్ళాలని చెప్పి కొంచెం టెన్షన్ టెన్షన్గానే అనిపించింది అనమాట. చాలా చాలా దూరం ఉంది కాబట్టి ఎలాగోలాగా మేము మొత్తానికి చేరుకున్నాము. మోక్ష మార్గం దగ్గరికి వెళ్ళి ఇంకా అందరూ ఇక్కడ నుంచి చాలా వీడియోసే చూసింటారు కదా మోక్ష మార్గం దగ్గర, మోక్ష మార్గంలోంచి రావడానికి. నేను కొంచెం భయమేసింది నాకు అది చూడంగానే, ఇలాంటి దాంట్లోంచి రాగలనా లేదోనని కొంచెం అయితే భయమేసింది. లోపలికి వెళ్ళేటప్పుడు కూడా టెన్షన్ టెన్షన్గా వెళ్ళాను నేను, చాలా చాలా భయం అనిపించింది అనమాట. మొత్తానికి వచ్చేసాను. నిజంగానే నాకు చాలా భయం అనిపించింది దాంట్లోంచి రావడానికి. ముందు వైపు వెనక వైపు కొంచెం సన్నగా ఉందన్నమాట, మధ్యలో మాత్రమే గ్యాప్ ఎక్కువ ఉంది. ముందు వైపు సన్నగానే ఉంది, వెనక వైపు సన్నగానే ఉంది. అందుకని చెప్పి నాకు కొంచెం భయం వేసింది అనమాట. మొత్తానికి ఎలాగోలాగా వచ్చేసాను. ఇక్కడికి వచ్చి నేను వీడియో తీసుకోవడం స్టార్ట్ చేశానో లేదో అక్కడ పోలీస్ ఆయన వచ్చేసాడనమాట. మొత్తానికి ఎలాగోలాగా చిన్నగా ఆయన తెలియకుండా అయితే తీసుకున్నాం మేము. అది తప్పే కానీ తప్పలేదు, ఎలాగోలాగా ఇంకా తీసుకోవాలి అని చెప్పి మాత్రమే తీసుకున్నాం అనమాట వీడియోస్. లేకపోతే సార్ అక్కడ అరుస్తూ ఉన్నాడు, తీయద్దు ఫోటోలు వీడియోస్ ఏం తీయద్దు అని చెప్పి. తెలియకుండా అయితే తీసేసుకున్నాము. అట తెలియకుండా తీద్దాం అనుకునేసరికి ఆయన పట్టేసుకున్నాడు. ఏ తీయద్దు అని గట్టిగా అరిచాడు అనమాట. ఇంకా భయం వేసి మొత్తానికి ఆపేసాము. అక్కడైతే సాక్సులు ఉన్నాయండి ఒకవైపు. నిజంగా చెప్పాలంటే ఎన్ని ఉన్నాయో సాక్సులు, చాలా ఎక్కువ అనమాట. కాళ్ళకు వేసుకుంటారు కదా పగులు, గిరి ప్రదక్షిణ చేసే వాళ్ళ అనుకుంటా. చాలా ఒక ఎంత లేదన్నా ఒక ట్రాక్టర్కి పైగానే ఉంటాయి అనుకుంటా సాక్సులు, కాళ్ళకు వేసుకునే సాక్సులు అయితే. ఇలా నడక మార్గం చేయలేని వాళ్ళకి బస్సు కూడా ఉందండి. బస్సులో ఎక్కితే ఆ బస్సులో నుంచి మనకి గిరి ప్రదక్షిణ అయితే చేస్తారు. 10 నిమిషాలకు ఒకసారి ఇలా బస్సు అయితే మొత్తం తిరుగుతూనే ఉందన్నమాట. చాలామంది నడచలేని వాళ్ళు ఇలా బస్కే ఎక్కారు. నాకైతే ఆ రాజగోపురం అయితే ఎప్పుడు చూసానో అప్పుడు ప్రాణం పైకి లేచొచ్చిందనమాట. ఎంత దూరం అనిపించిందో నిజంగానే, ఒక రోజు మొత్తం నడిచినట్టు అనిపించింది. ఎప్పుడైతే ఆ గిరి ప్రదక్షిణ అయిపోయి రాజగోపురం మాకు కనపడిందో కంటికి, అప్పుడు ప్రాణం లేచింది పైకి. ఎవరికైనా సరే ఇలా అనిపించింది అనుకుంటా. ఇంక నైట్ ఒక గంట అలా పనుకొని పొద్దున్నే లేచి బయలుదేరాము. ట్రైన్కి అయితే టైం అవుతుంది అని చెప్పి మేము అక్కడికి వెళ్ళామన్నమాట. ఈ వేరే వాళ్ళు 8కే ట్రైన్ ఉంది అని చెప్పారు. అందుకని చెప్పి పొద్దు పొద్దున్నే లేచి బట్టలు అవి సదురుకొని రెడీ అయిదామని చెప్పి రెడీ అయ్యి వెళ్ళిపోయాం ట్రైన్కి. ట్రైన్ దగ్గరికి స్టేషన్కి రాగానే చూసారు కదా, నైట్ మేము నిన్న వచ్చేటప్పుడు ఇదైతే చూడలేదు. నాకైతే నిజంగా భలే అనిపించింది అనమాట. అక్కడ మన రాజగోపురం ఎలా ఉందో బ్యాక్ సైడు శివయ్యది అరుణాచల గిరి ఉంటుంది కదా, ఆ గిరి పైన మనకి ద్వీపం వెలిగిస్తారు కదండి, ఆ ద్వీపము ఇంకా రాజగోపురము ఇవంతా కూడాను భలే బాగా అనిపించింది అనమాట. సేమ్ అలాగే ఉంది, అక్కడ గుడి దగ్గర ఎలా ఉందో సేమ్ అలాగే ఉందన్నమాట. మొత్తం అంతా కూడాను యాజ్ it is మొత్తం అలాగే అనిపించింది. మీకు ఇంక ఈ వీడియో ఎలా అనిపించింది అనేది కామెంట్లో అయితే కంపల్సరీ చెప్పండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.